ప్రభుత్వ ఉద్యోగి తన సర్వీసు కాలంలో పొదుపు చేసుకున్న సంబంధిత సెలవులను పదవి విరమణ సమయంలో నగదు రూపంలోకి మార్చుకోవడం ఒక ముఖ్యమైన ఆర్థిక ప్రయోజనం. గ్రాట్యుటీ, పెన్షన్ తర్వాత ఉద్యోగికి అందే అతిపెద్ద మొత్తాల్లో ఇది ఒకటి. ఈ నగదు మార్పిడిని ఎలా లెక్కిస్తారు, ఒకవేళ సెలవులు తక్కువగా ఉంటే విధానం ఏంటి అనే విషయాలను పూర్తిగా వివరిస్తున్నామండి. ముందుగా సంబంధిత సెలవులు ఈఎల్ గురించి నియమాలు. ఈ లెక్కింపును అర్థం చేసుకోవడానికి ముందు సంబంధిత సెలవులకు సంబంధించి కొన్ని ప్రాథమిక నియమాలను తెలుసుకోవడం అవసరం. ప్రతి ప్రభుత్వ ఉద్యోగి ఖాతాలో సంవత్సరానికి 30 సంబంధిత సెలవులు జమ అవుతాయి. జనవరి 1వ తేదీన 15, అలాగే జూలై 1వ తేదీన 15న చొప్పున రెండు విడతల్లో ఇవి జమ చేయబడతాయి. ఒక ఉద్యోగి తన పదవి విరమణ సమయంలో గరిష్టంగా 300 సంబంధిత సెలవులను మాత్రమే నగదుగా మార్చుకోగలడు. అలాగే గతంలో ఈ పరిమితి 180 రోజులు, ఆ తర్వాత 240 రోజులుగా ఉండేది. కానీ 2005 PRC నుండి దీన్ని 300 రోజులకు పెంచారు. ఇక ఉద్యోగి ఖాతాలో 300 కంటే ఎక్కువ సెలవులు ఉన్నప్పటికీ లెక్కింపునకు 300 మాత్రమే పరిగణలోకి తీసుకుంటారు. ఒకవేళ ఉద్యోగి ఖాతాలో సంబంధిత సెలవులు 300 కంటే తక్కువగా ఉంటే ఆ లోటును వారి ఖాతాలో ఉన్న అర్ధవేతన సెలవుల నుంచి భర్తీ చేస్తారు. అయితే లెక్కింపు విధానం భిన్నంగా ఉంటుంది. ఉదాహరణకు ఒక ఉద్యోగి రిటైర్డ్ అయ్యేసరికి అతని ఖాతాలో సరిగ్గా 300 ఈఎల్ ఉన్నాయని అనుకుందాం. దీన్ని ఎలా లెక్కించాలంటే పదవి విరమణ నాటి మూల వేతనం 52,000, అప్పటి కరువు భత్యం 22.75%. ఇది ఉదాహరణకు మాత్రమే, ప్రభుత్వం ఎప్పటికప్పుడు ప్రకటించే శాతం వర్తిస్తుంది. ఇంటి అద్దె భత్యం 24%, అలాగే నగర పరిహార భత్యం CCA 1,250 రూపాయలు. ఇక నెలవారీ జీతం లెక్కింపు. నగదు మార్పిడి కోసం ఉద్యోగి పదవి విరమణ నాటి మూల వేతనం DA, HRA, CCLను పరిగణలోకి తీసుకుంటారు. మొత్తం మూల వేతనం వచ్చేసి 58,280 రూపాయలు అవుతుంది. అలాగే DA మొత్తం 22.75%తో 13,260 రూపాయలు, HRA మొత్తం 24%తో 14,000, CCA వచ్చేసి 1,250 రూపాయలు. సో నెలవారీ జీతం మొత్తం లెక్కింపునకు ఇవన్నీ కనుక కలిపినట్లయితే 86,700 అవుతుంది. ఇక 300 కంటే తక్కువ సంబంధిత సెలవులు ఉన్నప్పుడు ఒక ఉద్యోగి ఖాతాలో 250 ఈఎల్స్ మాత్రమే ఉన్నాయని అనుకుందాం. గరిష్ట పరిమితి 300 కాబట్టి మిగిలిన 50 సెలవులను HPL నుంచి తీసుకుంటారు. ఈ సందర్భంలో లెక్కింపు రెండు భాగాలుగా ఉంటుంది. మొదటిది 250 సంబంధిత సెలవులు ఈఎల్ లెక్కింపు, రెండోది 50 అర్ధవేతన సెలవులు HPL లెక్కింపు కింద. ఇక 250 సంబంధిత సెలవుల లెక్కింపు ముందుగా చెప్పినట్లుగానే basic pay plus DA plus HRA plus CCA పై లెక్కిస్తారు. నెలవారీ మొత్తం జీతం 86,700 అనుకుందాం. లెక్కింపు ఎలా ఉంటుందంటే మొత్తం 86,700 డివైడెడ్ బై 30 ఇంటూ 250తో లెక్కిస్తారు. ఇక 250తో ఈఎల్స్కు వచ్చే మొత్తం 7,23,000 అవుతుంది. అలాగే అందరికీ ముఖ్య గమనికండి, హెచ్పిఎల్ నందు మార్పిడికి మూల వేతనం మరియు కరువు భత్యంలో సగం మాత్రమే పరిగణలోకి తీసుకుంటారు. హెచ్ఆర్ఏ, సిసిఏ వర్తించవు. అంటే సగం మూల వేతనం అంటే 58,000లో సగం తీసేయాలి, అంటే 29,000 అనుకుందాం. సగం డిఏ అంటే 13,000లో సగం తీసేస్తే 6,600. అలాగే హెచ్పిఎల్ లెక్కింపునకు జీతం 29,000 ప్లస్ 6,600, మొత్తం కలిపితే 35,700 అవుతుంది. అలాగే హెచ్పిఎల్ నగదు మార్పిడి ఫార్ములా కూడా హెచ్పిఎల్ లెక్కింపునకు జీతం 30 ఇంటూ తీసుకున్న హెచ్పిఎల్ సెలవులు. ఇక లెక్కింపు వచ్చేసి 35,700 డివైడెడ్ బై 30 ఇంటూ 50, 50 హెచ్పిఎల్కు వచ్చే మొత్తం 59,600. ఇక ఇప్పుడు మొత్తం నగదు ప్రయోజనం. ఇక మనకి ఇప్పుడు ఈఎల్కి వచ్చే మొత్తం అమౌంట్ వచ్చేసి 7,23,000. అలాగే హెచ్పిఎల్కి వచ్చే అమౌంట్ మొత్తం వచ్చేసి 59,600. మొత్తం నగదు మార్పిడి 7,82,700. ఈ విధంగా సెలవులు తక్కువగా ఉన్నప్పుడు రెండు వేర్వేరు పద్ధతుల్లో లెక్కించి వచ్చిన మొత్తాలను కలిపి ఉద్యోగికి చెల్లిస్తారు. ప్రభుత్వ ఉద్యోగులకు పదవి విరమణ సమయంలో లభించే ఈ ఈఎల్ నగదు మార్పిడి మొత్తంపై అదనపు పన్ను నుంచి పూర్తి మినహాయింపు ఉంటుంది.